అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం కుజ్జలి గ్రామ పంచాయతీ వై మోదపుట్ట గ్రామం నుండి అడింబ గ్రామం వరకు తారు రోడ్డు పనులు ప్రారంభించారు. ఈ రెండు గ్రామాల్లో రాకపోకలు కొనసాగించాలి అంటే వై మోదపుట్ట గ్రామ సమీపంలో వంతెన నిర్మాణం చేయాలి. ఈ క్రమంలోనే పెద్ద కాలువ ఉన్న చోట బ్రిడ్జి పనులు మొదలుపెట్టారు. అయితే ఇటీవల కురిసిన భారీ వర్షం కారణంగా వంతెన ఓవైపు పూర్తిగా కోతకు గురైంది. దీంతో వై మోదపుట్ట నుండి అండిబా, నక్కగొయ్యి, గిల్లబడ్డ, కాండ్రంగిపాడు, జోడిమామిడి గ్రామాలకు వెళ్లే వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని స్థానికులు చెబుతున్నారు. అలాగే ఈ వంతెనపై నుంచి మీదకు వెళ్లేటప్పుడు బాగా ఘాటీ కావడంతో ద్విచక్ర వాహనదారులు సాహసం చేస్తున్నారని గ్రామస్తులు వాపోతున్నారు. ఈ నేపథ్యంలో మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ కూతంగి సూరిబాబు శుక్రవారం మీడియాతో మాట్లాడారు. ఈ రోడ్డు పనులు వేగవంతం చేసి ప్రజలకు మంచి రోడ్డు సౌకర్యం కల్పించాలి అని ఆయన కోరారు.
నా పేరు కూతంగి సూరిబాబు, పాడేరు మాజీ ఎయిమ్స్ చైర్మన్. మరి ఈవేళ అండిబో నుండి ఏకమొదపుట్టు వరకు మరి గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ గారు ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు సౌకర్యం లేక ఇక్కడ ప్రజలు కలెక్టర్ గారితో మరి గ్రామంకి వచ్చినప్పుడు కలెక్టర్ గారితో రోడ్డు సౌకర్యం గురించి చెప్పడం జరిగింది. మరి రోడ్డు సౌకర్యం లేక అనేక ఇబ్బందులు మరి గతం నుండి పడుతున్నాము. మరి గౌరవనీయులైనటువంటి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ గారు అండివ నుండి ఎగమొదపుట్టు వరకు సుమారుగా 1.5 కోటి లక్షలతో మరి మంజూరు శాంక్షన్ చేయడం జరిగింది రోడ్డు. మరి ఈ యొక్క రోడ్డుని తక్షణమే మరమ్మతులు చేపట్టి అధికారులు చొరవ తీసుకొని వెంటనే తక్షణమే రోడ్డు అన్నటువంటిది నిర్మాణం పూర్తి చేయాలని కోరుతున్నాను. కాబట్టి భారీ వర్షాలు, అకాల వర్షాలు, భారీ వర్షాలు పడడం వలన ఈ రోడ్డు పూర్తిగా పోవడం జరిగింది. కాబట్టి మరి ఒక రోడ్డు మరి ఒక చిన్న బ్రిడ్జి మరి మినీ బ్రిడ్జి అవడం వలన బ్రిడ్జి బాగానే ఉంది, కానీ బ్రిడ్జి పక్కన ఉన్నటువంటి సపోర్ట్ వాళ్ళు లేక మరి బ్రిడ్జి పక్కన ఉన్నటువంటి రోడ్డు అంతా మరి సపోర్ట్ వాళ్ళు లేక అంతా కొట్టుకోవడం జరిగింది. కాబట్టి మరి ఇప్పుడు గతంలో రోడ్డు వేసి ఆటోలు కానీ బైకులు కానీ నడిచేవారు, కానీ ఇప్పుడు మనుషులు కూడా నడవడానికి వీలు లేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ ఒక రోడ్డు కూడా పూర్తిగా కోసుకొని వెళ్ళిపోయి మరి దెబ్బతినడం జరిగింది. కాబట్టి మరి కాంట్రాక్టర్ గారు కూడా మరి అధికారులు కూడా వెంటనే ఇంకా ఆలస్యం చేయకుండా చొరవ తీసుకొని తక్షణమే రోడ్డు పనులు నిర్మాణ కార్యక్రమాలు పనులు పూర్తి చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
నా పేరు కిలో ఎర్రన్న. నేను మరి మాజీ వార్డు మెంబరు. ఈ రోడ్డు కోసం 15 సంవత్సరాలు పోరాడితే ఈ విధంగా ఇది చేశారు. మట్టి రోడ్డు మరి వారు వేస్తారేమో కానీ వారు ఆలస్యం చేసినందుకు మొత్తం డ్యామేజ్ అయి కొట్టుకుని పోయింది. ఈ రోడ్డు మాకు బాగు చేస్తే ఇంచుమించు ఒక 20 గ్రామాలకి మరి మీరు మాకు సహకరించినట్టు ఉంటుంది. ఈ రోడ్డు బాగా షార్ట్ కట్ రోడ్డు, వైజాగ్ కూడా మరి ఇంకా షార్ట్ కట్గా వెళ్ళవచ్చు ఈ రోడ్డు బాగు చేస్తే. కానీ మొత్తం డ్యామేజ్ అయిపోయింది రోడ్డు. ఇదేనమ్మా మన
నా పేరు దమ్మి బొజ్జన్న.
దమ్మి నుజ్జన్న.
రోడ్డు మేము తిరిగేది మాకు బాగుండదనేసి మేము బాధపడతా, మాకు రోడ్డు బాగుండవాలి. ఈ బ్రిడ్జి దగ్గర పోయింది. అదే కానీ బాగుంటే మేము సొమ్ములు తిప్పడం, మేము తిరగడం బాగుండదు అనేసి మేము చెప్పేది.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన manyam న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.